డైరెక్టర్ బుచ్చిబాబు సనా తొలి సినిమాతోనే బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించారు. మెగా హీరో వైష్ణవ్ తేజ్, కృతి శెట్టి జంటగా నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం mega power star Ram Charan హీరోగా పెద్ద సినిమాను రూపొందిస్తున్నారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగవంతంగా జరుగుతోంది. ఇటీవల విడుదలైన టీజర్ మూవీపై అంచనాలు మరింత పెంచేశాయి. స్పోర్ట్స్ డ్రామాగా వస్తున్న ఈ మూవీలో చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా బుచ్చిబాబు తన ఇన్స్టా పోస్ట్లో చేసిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తోంది. Puri Jagannadh తో తనకున్న అనుబంధం గురించి చెప్పుకొచ్చారు. మా ఇద్దరిది Pitapuram, ఇద్దరం ఒకే ఆసుపత్రిలో జన్మించాము. ఇది దేవుడు రాసిన రాత, ఇదే విధి. ఇప్పుడు మేమిద్దరం డైరెక్షన్ అనే ఒకే మార్గంలో ఇలా కలిసి ప్రయాణిస్తున్నాం అంటూ పోస్ట్లో రాసుకొచ్చారు. అలాగే Puri Jagannadh ను కలిసిన ఫోటో పంచుకున్నారు. ప్రస్తుతం బుచ్చిబాబు చేసిన పోస్ట్ అందరినీ ఆకర్షిస్తోంది. ఒకప్పుడు బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ఇండస్ట్రీని షేక్ చేసిన ఆయన ఇప్పుడు సరైన హిట్ కొట్టేందుకు ట్రై చేస్తున్నాడు. ఇటీవల ఆయన తెరకెక్కించిన లైగర్, డబుల్ ఇస్మార్ట్ చిత్రాలు అంతగా ఆకట్టుకోలేదు.